నమస్తే, welcome to news eight. Andhra Pradesh B C సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులుగా భాస్కర్ బాబు నియమించారు. సీనియర్ అడ్వకేట్ గురుప్రసాద్, బీసీ సంఘం స్టేట్ సెక్రటరీ సురేంద్ర గౌడ్ చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు. సీనియర్ అడ్వకేట్ గురుప్రసాద్ మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులుగా భాస్కర్ బాబును నియమించడం శుభ పరిణామమని అన్నారు. బీసీలు అన్ని రంగాల్లోనూ వెనుకబడి ఉన్నారని, వారి అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. బీసీల్లో కొన్ని కులాలు మరింత వెనుకబడి ఉన్నాయని, రాజకీయంగా వారికి అవకాశం దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొన్ని బీసీ కులాలకు మాత్రమే అవకాశాలు కల్పిస్తూ వారిని కూడా ప్రాధాన్యం లేని పదవుల్లో నియమిస్తున్నారని వాపోయారు. బీసీల అభివృద్ధికి భాస్కర్ బాబు కృషి చేయాలని సూచించారు.
అనేకమైన అనేక విషయాల్లో ఈ దేశ జనాభాలో విపరీతమైన అసమానతలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ అసమానతలు ముఖ్యంగా బీసీ కులాలకు, మరి అట్టడుగున ఉండే ఎస్సీ ఎస్టీ కులాలకు ఇవంతా కూడా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంతమంది ప్రభుత్వ ఎన్ని పథకాలు పెట్టినప్పటికీ కూడా వారిని పైకి తీసుకొస్తామనే ఆలోచన అయితే స్పష్టంగా మనకు కనపడలేదు. ఈ అనగదొక్కిన సమాజాల్లో సుమారుగా సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు శాతం ఉండే వాళ్లకు నామకే మాస్తి కొద్ది కులాలకు మాత్రమే రాజకీయ పదవులు ఇస్తూ వారు కూడా స్వతంత్రం లేకుండానే బీ వాళ్ళు వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు. సో ఒక బీసీ నాయకుడు ఎదిగినప్పుడు అనేకమైన ఒక ఆయన చెందిన ఒక్క కులానికే కాకుండా అనేకమైనటువంటి బీసీ కులాలందరినీ కూడా ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రైవేట్ ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు, కొంతమందికి మాత్రమే వస్తాయి ప్రైవేట్ ఉద్యోగాలు. కనీసం గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేటప్పుడైతే రిజర్వేషన్ నుండి ఆ బీసీ కోటాలో కొంతమంది ఉద్యోగాలు కూడా, ఎందుకంటే అన్ని కీలకమైన పదవులలో బ్యూరోక్రసీ కూడా రాజకీయం కంటే బ్యూరోక్రసీ కూడా చాలా ఇంపార్టెంట్. బ్యూరోక్రసీలో ఉన్న ఉన్నతమైన పదవులలో బీసీ కులాలకు చెందినప్పుడు వాళ్ళు ఒకరు కాకుంటే ఒకరైనా కూడా స్పందించి బీసీ కులాల అభివృద్ధికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అన్ని కులాలు కూడా ఏ మీరు ఏ కులానికి చెందినారో ఆ కులానికే కాకుండా బీసీని అంతా కూడా ఒక వర్గంగా తీసుకొని బీసీలో ఉండే అట్టడుగులకు అట్టడుగు వర్గాల వారికి అభ్యున్నతికి మీరందరూ కూడా కృషి చేస్తారని ఈరోజు అనంతపురం జిల్లా భాస్కర్ బాబును అనంతపురం జిల్లా బీసీ అధ్యక్షులుగా నియమించినందుకు కేశవరావు గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా భాస్కర్రావు సక్రమంగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలని, భగవంతుడు వారికి అన్ని వేళలా తోడు ఉండాలని కూడా ఈ సమయంలో భగవంతుని కూడా నేను ప్రార్థిస్తున్నాను. Thank.
సంఘం కార్యవర్గ సమావేశంలో కొన్ని మార్పులు చేర్పుల భాగంగా అనంతపురం జిల్లా అధ్యక్షునిగా నన్ను నియమించినటువంటి కేశన శంకర్రావు గారికి, అలాగే కుమార్ క్రాంతి కుమార్ గారికి యువజన అధ్యక్షులు, అలాగే మా మామగారు అయినటువంటి ఎస్ఆర్ నాగభూషణం గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏమంటే ఈ నియమ నియామక పత్రాన్ని మా గురువు గారు అయినటువంటి గురుప్రసాద్ సార్ గారి చేతుల మీద అందుకోవడం నాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ పొద్దు మాలాంటి వారు ఎంతోమంది ముందుకు వస్తున్నారంటే అలాంటి వ్యక్తులను చూసి ఆయన ఎన్నో తూర్లు మాకు బూస్టింగ్ ఇవ్వడం జరిగింది, ఇలా ఉండాలి ఇలా పోవాలనే ఉద్దేశంతో. అందుకే నియామక పత్రం మా పెద్ద ఆయనతో తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను, బీసీల సంఘాన్ని మున్ముందు ఇంకా మంచిగా తీసుకొని పోయి ప్రతి ఒక్కరిని కలుపుకొని పెద్దలతో ప్రతిదీ కానీ చర్చించి ఎలా చేయాలి ఎలా పోవాలి అనేది ప్రతి ఒక్కరితో చర్చించి ముందుకు పోతామని తెలియజేస్తూ ఉన్నాము.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశన శంకర్రావు గారు, యువజన సంఘం అధ్యక్షులైనటువంటి కుమార క్రాంతి కుమార్ గారు మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం ప్రకారము ఈరోజు బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షునిగా వివి భాస్కర్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం వారి సూచనల మేరకే ఈరోజు పార్టీలకు అతీతంగా బీసీ సంక్షేమ సంఘం ఉండకూడదు, ప్రతి వర్గాల వారిని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా యువజన, యువకులు, లేదా మహిళలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో సందర్భంలో మనం అనేది ఒక పార్టీకి ధీటుగా మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయం ప్రకటించింది. అదేవిధంగా మున్ముందు ఈ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వివి భాస్కర్ బాబు గారు అనంతపురం జిల్లాలో మంచి గుర్తింపు పొంది బీసీ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తాడని దృఢ సంకల్పంతో రాష్ట్ర అధ్యక్షులు మాకు ఈ సూచన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇచ్చిన శుభ సందర్భంగా నియామక పత్రం ఇచ్చిన మన గురుప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్దలు గౌరవనీయులు ఆయన చేతుల మీద అందుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఒక బీసీ నాయకుడిని ఎదుగుదలను సార్ గుర్తించినందుకు మేము చెప్పుకోదగ్గ విధంగా ఉంది. అదేవిధంగా బీసీ భాస్కర్ బాబు గారు బీసీలకు అనునిత్యము వీళ్ళకు అందుబాటులో ఉంటూ బీసీలకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కానీ గవర్నమెంట్ నుంచి రావ.
రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి మనం కొట్లాడినప్పుడు కూడా బీసీలకు తప్పనిసరిగా ప్రాధాన్యత ఇచ్చారు. అప్పట్లో జిల్లా పరిషత్ చైర్మన్ అయినారు, చాలామంది మండలాధ్యక్షులు అయినారు, జెడ్పీటీసీలు అయినారు. కానీ కులాల ప్రకారం పోతుంది. అనంతపురం జిల్లాలో ముఖ్యంగా మూడు నాలుగు కులాలకే పొలిటికల్గా ప్రాముఖ్యత వస్తుంది. అట్లా కాకుండా కింద వాళ్ళని తీసుకోమని నా ఉద్దేశం. కింద వాళ్ళ నాయ బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, కింద కింద క్యాస్ట్ నుంచి తీసుకొని వస్తే వాళ్ళు కూడా అభివృద్ధి చెందితే మనకు ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే ఇప్పుడు మన సమాజంలో బీసీ కులాలు లేకపోతే అసలు ఈ ప్రపంచమే లేదు. బీసీ కులాలు చేసే పనులు ఏ కులము చేయదు అసలు. అన్ని అన్ని అసలు మనకు సంపద అంతా భారతదేశానికి కానీ ఆంధ్ర రాష్ట్రానికి కానీ సంపద సృష్టించేది బీసీలే. మనం చేసే పనులతోనే ట్యాక్సులు కట్టేది ఇవన్నీ జరుగుతాయి. అయినా కానీ మనం గుర్తించడం లేదు ప్రభుత్వం. మన సంపాదన తినుకుంటా ఇంకా దౌ దౌర్జన్యాలు చేసుకుంటా మన జీవితాలను నాశనం చేస్తున్నాయి అన్ని గవర్నమెంట్లు. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అనేది లేదు. ఈరోజు ఇప్పుడు భారతదేశంలో విశ్వకర్మ జయంతిని మొన్నాడు పదిహేడు తేదీ జరుపుకుంటున్నాము. వాళ్ళు బీసీలు అందరూ విశ్వకర్మ అంటే ఒక విశ్వబ్రాహ్మణులే కాదని మిగతా అన్ని కులాలు ఎవరైతే కులవృత్తులు చేసుకుంటారో వాళ్ళందరూ విశ్వకర్మ ఇదే అని చెప్పేసి మన దేశం దేశమంతా అనుకుంటున్నారు. ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో విశ్వకర్మ క్యాస్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఇప్పుడు మన ప్రధానమంత్రి ఏం చేశారంటే విశ్వకర్మ అంటే ఒక విశ్వబ్రాహ్మణులే కాదు, ఏ కులవృత్తి చేసే వాళ్ళైనా విశ్వకర్మ దాంట్లోకి రావాల్సిందే అని చెప్పేసి దానికి ఒక పెద్ద పథకం పెట్టినాడు. ఆ పథకంలో మీరందరూ చేరేటట్టు అందరికీ అది చేయాలి. సర్వీస్ బోర్డు అంటే చాలామంది ఉద్యోగాలు లేకోకుండా నిరుపయోగంగా ఉండే పిల్లలు ఉన్నారు, చదువుకొని కూడా ఉద్యోగం రాకుండా. అట్లాంటి వాళ్ళకి ఆ